అనుకూలమైన సమయం. ఏంటండి ఇదే సమయం అంట? అనుకూలమైన సమయం. మనం మారు మనసు పొందడానికి, రక్షణ పొందడానికి యేసు ప్రభు కొరకు భక్తిలో విశ్వాసములో బ్రతికి ఈ లోకమనే నటనలోనికి నేను వెళ్ళకుండా, పాపములోనికి వెళ్ళకుండా నా యేసు ప్రభు కొరకు సొంత రక్షకుడిగా నేను అంగీకరించి నా జీవం ఉండగానే ఇదే అనుకూలమైన సమయమని, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయమని, ఇదే రక్షణ దినమని ఏం చెయ్యాలి? దేవుడిచ్చాడు కదా. ఎంతమంది చెప్పండి రోజు సమయాన్ని వృధాగా కాలయాపనగా గడిపి ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలి, ఏదో కూడబెట్టాలని సంపాదన మీద పరిగెట్టేవారు ఎంతో మంది ఈరోజు లేరా? ప్రాణం పోతే పరిస్థితి ఏంటి? డబ్బు రక్షిస్తుందా చెప్పండి? చాలా మంది అండి ఈ లోకములో ఎంతో మంది